హాయ్ అండి, welcome to Nanu creations. I Mamata. ఈరోజు అయితే మరో కుకింగ్ వీడియో మీతో షేర్ చేయబోతున్నాను. చాలా సింపుల్ అండ్ టేస్టీ కర్రీ అన్నమాట. చాలా ఈజీగా చేసుకునే రెసిపీ అండి, న్యాచురల్గా ఉంటుంది. చాలామంది మ్యాక్సిమం ఇష్టపడుతూ ఉంటారండి. ఇంట్లో కూరగాయలు లేనప్పుడు, మనకి మంచిగా స్పైసీగా తినాలి అనిపించినప్పుడు ఇట్లా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఎలా చేశాను ఇప్పుడు మీకు చూపిస్తాను కంప్లీట్గా. వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడ చూడండి, నేనైతే ఎగ్స్ ఉడకబెడుతున్నాను. ఒక ఫోర్ ఎగ్స్. చూడండి ఎంత నీట్గా ఉంది కదా, కూర కూడా అట్లానే ఉంటుంది. ఇంకా మీకు అర్థమయ్యే ఉంటుంది నేను ఏం కూర చేస్తున్నాను. ఇంకా చూడండి, ఈ ఎగ్స్ ఇట్లా ఉడకబెట్టుకొని మనము రెండే రెండు కూరగాయలలో మంచిగా వేసుకొని ఉడికించుకొని తినొచ్చు. అందులోనైతేనే బాగుంటుంది. ఏంటంటే టమాటో, నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి ఆనియన్స్ అన్నట్టు. ఈ ఆనియన్స్ ఇట్లా కట్ చేసుకొని మంచిగా స్పైసీగా మసాలా వేసుకొని వండుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుందండి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను ఒక గిన్నె పెట్టేసుకున్నాను. ఒక నాలుగు మీడియం సైజ్ ఆనియన్స్ కట్ చేశాను. తర్వాత కావాల్సినంత ఆయిల్ తీసుకున్నాను. ఇట్లా పొడవు కట్ చేశానండి. నేను మొన్న మా ఇంటికి వెళ్ళినప్పుడు మా అమ్మ టూ టైమ్స్ చేసిన, ఫోర్ డేస్ ఉన్నాను, అందులో టూ టైమ్స్ ఇదే కర్రీ చేసినాము. చాలా అంటే చాలా బాగుందండి. ఎంతైనా ఊళ్ళో ఏది చేసినా చాలా బాగుంటుంది. ఇంకా మనం పట్టణంలో చేసుకున్న దానికంటే విలేజ్లో ఏం చేసినా చాలా బాగుంటుంది అన్నమాట. చూడండి నేను ఎలా చేశాను. కొంచెం ఆయిల్ వేసుకున్నాను, జీలకర్ర వేసాను. ఆనియన్స్లో పసుపు వేస్తే తొందరగా కలవదని చెప్పేసి నేనైతే తాలింపులోనే వేసేసాను. తర్వాత ఆనియన్స్ వేసాను. దీనిపైన సాల్ట్ వేసుకొని మంచిగా కలిపేసుకుందాం. సాల్ట్ వేసుకుంటే త్వరగా ఉడుకుతుంది ఉల్లిగడ్డలు. ఏ కూరగాయలైనా త్వరగా ఉడుకుతుంది, మంచిగా ఉప్పు పడుతుంది, సాఫ్ట్గా కుక్ అవుతుంది, మగ్గుతుంది కదా. ఓకే, చూసారు కదా, నేనైతే మంచిగా ఎగ్స్ ఉడకబెట్టాను, పక్కన పెట్టేశానండి. ఫోర్ ఎగ్స్ ఎగ్స్ అయితే ఇట్లా ఉడకబెట్టుకొని తింటే చాలా బాగుంటుంది కదా. కూర కూడా సూపర్ టేస్ట్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. చెప్పాను కదా, మా ఇంటి దగ్గర మేము ఫోర్ డేస్ ఉన్నాం, మా అమ్మ టూ టైమ్స్ ఇదే చేసింది, చాలా బాగుండే. ఇంకా చాలా బాగుంటుంది ఊళ్ళల్లో ఏది చేసినా కూడా. నేను అదే రెసిపీ ఇక్కడ చేస్తున్నాను. నేను ఎప్పుడైనా సరే ఆనియన్స్ ఇట్లా చిన్న చిన్న పీస్లా కట్ చేసి చింతపులుసు పోసి కరివేపాకు వేస్తాను. నెక్స్ట్ వచ్చేసి జీరా సారీ ధనియా పౌడర్ వేస్తాను. ఆ టేస్ట్ వేరే, మళ్ళీ వేరేలాగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా చూడండి, ఇక్కడైతే నేను ఎగ్స్ పొట్టు తీస్తున్నానండి. నేను ఇరవై నిమిషాల పాటు పక్కన పెట్టేశాను, అయినా సరే వేడి తగ్గలేదన్నమాట. చాలా వేడిగా ఉన్నాయి ఎగ్స్ అయితే, బాగా వేడిగా ఉంటాయండి. నేను ఒక twenty to twenty five minutes ఉడకబెట్టాను అనమాట. అట్లా ఉడకబెట్టినప్పుడే మనకి పొట్టు అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. లోపల ఉండే ఎల్లో ఉంటుందా, పర్ఫెక్ట్గా ఉడుకుతుందండి. ఎగ్ అనేది పర్ఫెక్ట్గా ఉడికించుకుంటేనే బాగుంటుంది అనమాట. లేదంటే పెచ్చులు పెచ్చులు వచ్చేస్తుంటుంది. పొట్టు తీసేటప్పుడు ఆ పెంకులతో పాటే పోతూ ఉంటుంది అనమాట ఎగ్ అనేది. అట్లా బాగుండదు. సాటిస్ఫాక్షన్ ఉండదు.
చూసారు కదా అండి,
ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ మంచిగా మగ్గినాయి ఆనియన్స్.
ఇందులో అయితే కొంచెం అల్లం పేస్ట్ వేసుకుంటాను. నాకైతే అల్లం పేస్ట్ అనేది రెడీగా ఉండాలండి, ఇంట్లో ఎప్పుడు స్టాక్ ఉండాలి. చివరికి ఎల్లిపాయలైనా ఉండాలి, దంచుకొని వేస్తానన్నమాట చివర్లో. ఇవి రెండు లేకపోతే అస్సలు ఏ కూర అయినా అస్సలు బాగుండదు. ఎల్లిపాయలైనా అల్లం పేస్ట్ అయినా ఉండాలి అన్నమాట. నేను మొన్న ఊరికి పోయే ముందు అల్లం మంచిగా ఒక హాఫ్ కేజీ అల్లం తీసుకొని శుభ్రంగా కడిగి మిక్సీ పట్టుకొని మెత్తగా పేస్ట్ లాగా వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసి ఊరికి పోయి వచ్చాను. వచ్చాక ఫ్రెష్గా ఎలా పెట్టానో అలానే ఉంది అన్నమాట. కాకపోతే ఫ్రిడ్జ్లో పెడితే దాని న్యాచురాలిటీని కోల్పోతూ ఉంటుంది ఏదైనా సరే. అంటే ఇక ఫ్రిడ్జ్లో పెట్టకూడదు, కాకపోతే కొంచెం సేఫ్గా ఉండాలంటే పెట్టుకోవాలి. కానీ అదే టైంలో అది ఏదైనా సరే పాయిజన్గా మారే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది అన్నమాట. ఏదైనా సరే ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. నేను తీసేసాను, బయటికి పెట్టాను అల్లం పేస్టు. ఓకే ఫ్రెండ్స్, నేను వాటర్ తప్ప ఏది అంత నమ్మకంగా పెట్టేయను అనమాట. వాటర్ అయితే ఖచ్చితంగా ఉండాలి, కొంచెం కూల్గా ఉంటే బాగుంటుందని. అది కూడా హెల్త్కి మంచిది కాదు కానీ అట్లా పెట్టేసుకుంటాం తాగడానికి అంతే. ఇక్కడ చూడండి, ఇంకా వాటర్ కూడా పోసాను. వాటర్ పోసుకొని మంచిగా ఉడికిద్దాము. ఈ ఎగ్స్ అయితే కొంచెం వాటర్లో కడిగేసి అందులో వేద్దామండి, బాగుంటాయి ఎగ్స్. ఒక్కొక్కరు ఒక ఆరు ఏడు ఎగ్స్ తినేయొచ్చు, అంటే అంత బాగుంటుంది అనమాట. అట్లా కూరలో మసాలా వేస్తాం కదా, అల్లం పేస్ట్ వేస్తాం, ఉప్పు వేస్తాం, కారం వేస్తాం కాబట్టి అందులో ఉడికించిన ఎగ్స్ చల్లారినాక తినాలి, ఎంత బాగుంటాయో, చాలా బాగుంటాయి. ఇంకా చూడండి, ఫోర్ ఎగ్స్ అయితే ఇక నేను వేస్తున్నాను. మా అబ్బాయికి రెండు, ఇంకా మాకు ఒక్కొక్కటి అంతే. ఎగ్స్ అంటే ఇక అంత ఇంట్రెస్ట్ ఉంటుంది. ఎల్లో అంటే అంత నచ్చదు అండి నాకైతే. చిన్నప్పుడు మంచిగా తినేది ఎల్లో, కానీ ఇక అంత ఇంట్రెస్ట్ అయితే ఏమి ఉండదు అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇంకా మూత అయితే పెట్టేసుకుందాము. మూత పెట్టేసుకొని ఉడికించుకుందాము. మనకి కూర వండేటప్పుడే తెలుస్తుందండి, సాల్ట్ తక్కువ అయిందంటే కొంచెం సప్పిడి సప్పిడి వాసన వస్తూ ఉంటుంది కూర కూర అయితే. అందుకే సాల్ట్ వేసాను ఇంకొంచెము. ఇందులో నేను నా దగ్గర మసాలా అయిపోయిందండి, మళ్ళీ మసాలా మిక్సీ పట్టుకోవాలి. నిన్న తెప్పించాను, ఫైవ్ రూపీస్ మసాలాలు ఉంటాయి కదా, చికెన్ మసాలాలు, అదైతే తెప్పించాను అనమాట.
అదే మసాలా వేస్తున్నాను.
బాగానే ఉంటుంది. ఇక ఇదైతే వాటర్ మొత్తం ఇంకిపోయి అంతా దగ్గర పడేంత వరకు మంచిగా ఉడికించుకొని ఇక హ్యాపీగా సర్వ్ చేసుకొని తినేయటమే అనమాట. ఆయిల్ పైకి వచ్చింది కదా, ఎంత గుమగుమలాడే స్మెల్ వస్తుందో మా ఇల్లంతా, బయటకు కూడా వస్తున్నాలే నాకు తెలిసి. అంత బాగుంటుందండి కూర అయితే, చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇక చపాతీలో వేసుకున్నా బాగానే ఉంటుంది, కానీ ఎంతైనా సరే వేడి అన్నంలో వేసుకొని తింటేనే చాలా బాగుంటుంది. స్పైసీగా టేస్టీగా మస్తు ఉంటుంది. నాకైతే చాలా బాగా నచ్చుతుంది ఇట్లా సింపుల్గా కూర చేసుకొని ఇట్లా ఎసరు పోసుకొని వండుకొని తినడం, కారం ఎక్కువ వేసుకొని తినడం అంటే నాకు మహా ఇష్టం అనమాట, మహా పిచ్చి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా అన్నం అయితే తినేస్తున్నాము. టైం వచ్చేసి ట్వెల్వ్ అయింది మధ్యాహ్నము. ఇక మార్నింగ్ టైంలో నేనైతే టీలు అప్పలు వేసుకొని కారపూస వేసుకొని తినేసాను కొంచెం, అందుకని ఇక ఆ టైం వరకు ఆగుతున్నాం అనమాట. టిఫిన్ లేకుండా అవసరం లేదు అట్లా తింటే. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, నేనైతే ఇక్కడ ర్యామ్స్కి అన్నం పెట్టేస్తున్నాను. తర్వాత నేను పెట్టేసుకుంటాను, మా అబ్బాయికి కూడా పెట్టాలి. ఇంకా వంట బాగానే చేస్తామండి. అన్నాలు పెట్టేటప్పుడు వాళ్ళు ప్లేట్లు కడగాలి, బాటిల్లో వాటర్ పోయాలి, నెక్స్ట్ అందరికి ఒక్కొక్కరికి అట్లా సర్వ్ చేసుకుంటూ రావాలి. అట్లా ఇది ఒక పెద్ద పని అనిపిస్తూ ఉంటుంది. అన్నం కూర వండుడు ఒకటైతే ఇది ఒకటి ఎక్కువ అనిపిస్తూ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.